Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నా గురించి జానుకి నిజం తెలిసిపోతుంది అంటే సైలెంట్గా ఉన్న నేను వైలెంట్గా మారిపోతాను అని జయనందన్ తన అంతరాత్మతో చెప్తూ ఉంటాడు. రే పోరా పో, ముందు ఆ ఫోన్ ఎక్కడ ఉందో వెతుక్కో పోరా. ఆ ఫోన్ దొరికిపోతే మాత్రం ఖచ్చితంగా నువ్వు జానుకి దొరికిపోతావు. అప్పుడు జాను ఇందాకలా ఆ విశ్వాన్ని ఎలా అయితే అసహించుకుందో ఇప్పుడు నిన్ను అంతకంటే ఎక్కువ అసహించుకుంటుందిరా అని జయనందన్కి తన అంతరాత్మ చెప్తూ ఉంటే ఇక జయనందన్ టెన్షన్ పడుతూ వెళ్తూ ఉంటాడు. జై సార్ జై సార్ అని చెప్పి జాను పిలుస్తూ ఉంటుంది. జాను పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా జయనందన్ పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. జై సార్ ఎక్కడికి ఇంత టెన్షన్గా వెళ్తున్నారు అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు విశ్వ ఫోన్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. మేడం మేడం ఇక్కడే విశ్వ ఫోన్ సిగ్నల్స్ తెలుస్తున్నాయి అని చెప్పి పోలీస్ వాళ్ళు పోలీస్ ఆఫీసర్ అయిన ప్రవళికకు చెప్తూ ఉంటారు. ఇక ప్రవళిక ఇక్కడే కేర్ఫుల్గా వెతకండి, ఖచ్చితంగా ఆ విశ్వ ఫోన్ ఇక్కడ దొరుకుతుంది, ఆ జయనందన్ గురించి ఏదో ఒక ఆధారం ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పి లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రవళిక చెప్తూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు విశ్వ ఫోన్ కోసం కాలేజ్ చుట్టుపక్కలంతా కూడా గాలిస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి జయనందన్ కూడా కాలేజ్ దగ్గరకు వస్తాడు. కాలేజ్ దగ్గరకు వచ్చి కార్ ఆఫ్ చేయగానే పోలీసు వాళ్ళు లైట్ వేసుకొని కాలేజ్ అంతా వెతుకుతున్నట్టు జయనందన్కి కనిపిస్తూ ఉంటుంది. చా, నాకంటే ముందు పోలీస్ వాళ్ళు ఇక్కడికి వచ్చేసరే, ఇప్పుడు ఆ విశ్వగడి ఫోన్ నాకంటే ముందు వాళ్ళకి దొరికితే ఖచ్చితంగా జాను నన్ను అసహించుకుంటుంది కదా అని చెప్పి జయనందన్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక పోలీస్ వాళ్ళు ఫోన్ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రవళిక ఇలా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ జయనందన్ గురించి ఎన్నోసార్లు జాను ముందు బయట పెట్టాలనుకున్నాను, వాడి అసలు స్వరూపం జానుకి తెలియాలి, వాణ్ణి జాను అసహించుకోవాలి అనుకున్నాను. కానీ ఆ జయగాడు ఎప్పటికప్పుడు తప్పించుకుంటూ వచ్చాడు. కానీ ఈసారి ఎట్టి పరిస్థితిలో తప్పించుకోకూడదు, ఖచ్చితంగా ఆ విశ్వ ఫోన్ దొరికితే విశ్వ ఫోన్లో నిజంగా జయనందన్ వైఫ్ జాను విశ్వతో చాట్ చేసిందో లేదో తెలిసిపోతుంది, అప్పుడు అన్ని విషయాలు బయటికి వస్తాయి అని చెప్పి లేడీ పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కానిస్టేబుల్స్ మేడం మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి అని చెప్పి లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రవళిక పరిగెత్తుకుంటూ కానిస్టేబుల్స్ దగ్గరకు వస్తుంది. మేడం ఇక్కడేదో ఫోన్ ఉంది మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏది ఇలా ఇవ్వండి అని చెప్పి ప్రవళిక అడుగుతూ ఉంటే కానిస్టేబుల్స్ ఫోన్ తీసుకొని లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రవళికకు ఇస్తూ ఉంటారు. ప్రవళిక కీ బటన్ ఓపెన్ చేయగానే అందులో విశ్వ ఫోటో కనిపిస్తూ ఉంటుంది. విశ్వ ఫోటోని చూసిన పోలీస్ ఆఫీసర్ ఇదే ఆ విశ్వ ఫోన్, విశ్వ ఫోన్ని ఓపెన్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఆ విశ్వగడి దగ్గరకు వెళ్లాల్సిందే అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. పదండి మేడం, త్వరగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ విశ్వగడితో ఫోన్ లాక్ ఓపెన్ చేపిద్దాము, జయనందన్కు సంబంధించిన ఏవైనా ఆధారాలు ఈ ఫోన్ ద్వారా మనకు దొరుకుతాయేమో అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు.
పదండి వెళ్దాం అని చెప్పి లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రవళిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇదంతా చాటుగా ఉండి చూస్తున్న జయనందన్ కంగారు పడుతూ ఉంటాడు. ఫోన్ ఇప్పుడు ఆ ప్రవళికకు దొరికిపోయింది. ఆవిడ ఎప్పుడు నన్ను రెడీ హ్యాండెడ్గా పట్టుకుందామని ఎదురు చూస్తుంది. అలాంటి ఆవిడకు ఆ విశ్వగడి ఫోన్ దొరికింది కాబట్టి ఖచ్చితంగా ఆ విశ్వగడి ఫోన్లో జానుతో చాట్ చేసిన విషయాలు అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను జానుకి దొరికిపోతాను, ఎలాగైనా సరే వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫోన్ తీసుకోవాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అంతరాత్మ మళ్ళీ ప్రత్యక్షమై, ఏంటి జయనందన్ నువ్వు దొరికిపోతావని కంగారు పడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేనే టెన్షన్లో ఉంటే నన్ను మళ్ళీ ఇరిటేట్ చేయడానికి వచ్చారా అని చెప్పి జయనందన్ కోపంగా ఆ పోలీస్ ఆఫీసర్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు వాళ్ళమ్మ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో బసవరాజు వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే బసవా, నాకు ఎందుకో ఇందాక చూసిన ఐడి కార్డు ఆ పిల్ల ఖుషీదానిలాగా లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి ఇంకెవరిదై ఉంటుందమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా డౌట్ వస్తుందిరా, ఒక్కసారి ఆ తులసి రూమ్లో లేనప్పుడు మనం ఇల్లంతా వెతికితే ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమో అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అమ్మా అయితే ఇప్పుడు ఆ తులసి కిచెన్లోనే ఉంది, మనమంతా కలిసి దాని రూమ్ వెతుకుదాం పదండి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక విశాలాక్షి, బసవరాజు వాళ్ళ అమ్మ ముగ్గురు కలిసి వెళ్ళి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక రూమ్లో ఎలాంటివి కనిపించకపోవడంతో రూమ్ అంతా కూడా చెల్లా చెదురు చేసి అన్నిటినీ కూడా విసిరికొట్టి వెళ్ళిపోతూ ఉండగా ఆ రూమ్లో సేనయ్య లక్ష్మి ఫోటో కనిపిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఈ ఫోటో చూడండి అని విశాలాక్షి బామ్మకు ఫోటో ఇస్తూ ఉంటుంది. ఇక బామ్మ ఆ ఫోటోని చూసి, ఇలాంటి వాళ్ళ ఫోటోలు మన ఇంట్లో ఉంటే మనకే దరిద్రం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సేనయ్య లక్ష్మి ఫోటోని విసిరి కొడుతుంది. దాంతో ఫోటో పగిలి ముక్కలవుతుంది. ఈ రూమ్లో ఎలాంటి ఆధారం లేదు, పదండి వెళ్దాం అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఏమండి రూమ్ అంతా చల్లా చెదురుగా ఉంది, ఇప్పుడు మనం దీన్ని ఇలానే వదిలి వెళ్ళిపోతే గనక తులసికి అనుమానం వస్తుంది అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అయితే తీరిగ్గా కూర్చొని రూమ్ అంతా సర్దేసి రావే అని బామ్మ చెప్తూ ఉంటే, అది కాదత్తయ్య అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. చాలు చాలే పద వెళ్దాం అని చెప్పి బసవరాజు అనటంతో రూమ్ అంతా చల్లా చెదురుగా వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తులసి వంట పూర్తి చేసుకుని రూమ్లోకి వచ్చేసరికి రూమ్ అంతా కూడా చల్లా చెదురుగా ఉంటుంది. ఇదేంటి రూమ్ అంతా ఇలా ఉంది అని చెప్పి తులసి అటు ఇటు చూస్తూ ఉంటే పగిలిపోయిన సీనయ్య లక్ష్మిల ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఇక సీనయ్య లక్ష్మి ఫోటోని తులసి కింద నుంచి తీయబోతూ ఉంటే తులసి చేతికి గాజు పెంకులు గుచ్చుకుంటాయి. అప్పుడే సిద్ధు, ఖుషి కూడా రూమ్లోకి వచ్చి రూమ్ అంతా ఏంటి తులసి ఇలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక తులసి ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. తులసి ఈ రక్తం ఏంటి అని ఖుషి అడుగుతూ ఉంటుంది. గాజు పెంకులు గుచ్చుకున్నాయమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి చేతిని చూసి, తులసి నీ చేతి నుంచి రక్తం వస్తుంది, చేయి ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవసరం లేదు అని చెప్పి తులసి అంటుంది. ఏం కాదు తులసి ఇలా ఇవ్వు అని చెప్పి తులసి దగ్గర నుంచి సిద్ధు చేతిని లాక్కొని నోట్లో పెట్టుకుని రక్తం ఆగిపోయేలా చేస్తూ ఉంటాడు.
ఇక అలా తులసి చేతిని సిద్ధు నోట్లో పెట్టుకోగానే తులసి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. సిద్ధు కూడా తులసి వైపు చూస్తూ ఉంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఫ్రెండు, నేను వెళ్ళి పసుపు తీసుకురానా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు ఖుషి, రక్తం ఆగిపోయింది అని తులసి చెప్తూ ఉంటుంది. అసలు రూమ్ని ఇలా చేసింది ఎవరై ఉంటారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఫ్రెండు, నాకైతే ఎవరి మీద అనుమానం అంటే ఆ కనిష్క ఆంటీ ఉంది కదా, ఆ ఆంటీయే చేసుంటుంది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. నువ్వు చూసావా ఖుషి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. లేదు, కానీ నీ పైన ఎప్పుడూ కోపంగా ఉండేది కనిష్క ఆంటీయే కదా అని ఖుషి చెప్తూ ఉంటుంది. చూడకుండా ఒకరిపై ఎప్పుడూ నింద వేయకూడదమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మనకు తెలియకుండా మన రూమ్లోకి వచ్చి రూమ్ అంతా సోదా చేసింది ఎవరో ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పి సిద్ధు కోపంగా వెళ్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి తులసి అంటుంది. ఏంటి తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటే, నా గురించి ఇప్పుడు మీరు అనవసరంగా ఎవరిపై గొడవ పెట్టుకోవద్దు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇలానే వదిలేస్తే ఈరోజు రూమ్ని సోదా చేశారు, రేపు ఇంకేదైనా చేస్తారు, అందుకే ముందు ఇది చేసింది ఎవరో తెలుసుకుంటాను అని చెప్పి సిద్ధు కోపంగా కిందికి వెళ్ళి అమ్మా నానా అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా బయటికి వచ్చి ఏమైంది సిద్ధు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా రూమ్లో వస్తువులన్నీ చెల్లా చెదురుగా ఉన్నాయి, తులసి వాళ్ళ అమ్మా నాన్న ఫోటో పగలగొట్టారు, ఎవరు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక ఎవరు ఏం మాట్లాడకపోవడంతో మీరంతా ఇంట్లోనే ఉంటున్నారు కదా, అడుగుతుంది మిమ్మల్నే, తులసి వాళ్ళ అమ్మా నాన్న ఫోటో పగలగొట్టింది ఎవరు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక కనిష్క కూడా ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. కనిష్క, ఫోటోని పగలగొట్టింది నువ్వేనా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. హలో సిద్ధు, ఏంటి మీ ఇంట్లోకి వచ్చి తేరగా ఉంటున్నానని ఉన్నవి లేనివి నిందలన్నీ నాపైన వేయాలనుకుంటున్నావా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు కనిష్క. తులసి పేరెంట్స్ ఫోటోని పగలగొట్టింది నువ్వేనా అని సిద్ధు అడుగుతూ ఉంటే నేను కాదు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. కీర్తి నువ్వా అని సిద్ధు అడుగుతూ ఉంటే నేను కాదు అని చెప్పి కీర్తి అంటుంది. అయితే నాన్న ఖచ్చితంగా మీరే అయ్యుంటారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీ నాన్న కాదురా, నేనే పగలగొట్టాను అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. బామ్మ ఏం చేస్తున్నావో కాస్తైనా నీకు అర్థమవుతుందా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒరే వాళ్ళు నష్టజాతకులరా, వాళ్ళొక దరిద్రపు గొట్టు మొహాలరా, అలాంటి వాళ్ళ ఫోటో మన ఇంట్లో ఉంటే మన ఇంటికి కూడా దరిద్రం చుట్టుకుంటుందిరా, అందుకే పగలగొట్టాను అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అయితే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి సిద్ధు పక్కకి వెళ్ళి పగిలిపోయిన గాజు పెంకులన్నింటినీ కూడా డస్ట్బిన్లో వేసి ఫోటోని తీసుకొచ్చి హాల్లో పెడతాడు. ఒరే సిద్ధు, ఏం చేస్తున్నావు, నీకు కాస్తైనా అర్థమవుతుందా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మీరు బెడ్రూమ్లో ఉన్న ఫోటోని పగలగొట్టారు కదా, అందుకనే నేను ఇప్పుడు డైరెక్ట్గా ఫోటోని తీసుకొచ్చి హాల్లోనే పెట్టాను. ఈ ఫోటోని ఇక్కడి నుంచి ఎవరు తీసినా కూడా నేను ఊరుకోను అని చెప్పి సిద్ధు బసవరాజుకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రే నీకు పిచ్చి పట్టినట్టుందిరా, హాల్లో ఈ కుటుంబ సభ్యుల ఫోటోలు పెట్టుకోవాలి అంతేకాని ఎవరివో కాదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎవరో కాదు, నాకు పిల్లనిచ్చిన అత్త మామ అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావురా అని బసవరాజు అంటూ ఉంటే కరెక్ట్గానే మాట్లాడుతున్నాను నాన్న అని చెప్పి బసవరాజు కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక తులసి ఇదంతా చూసి thanks అని చెప్పి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు తులసి, నిన్ను బాధ పెట్టింది మా బామ్మ, మా బామ్మ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి సిద్ధు చేతులెత్తి తులసికి క్షమాపణ చెప్తూ ఉంటే తులసి వెళ్ళి సిద్ధు చేతులను పట్టుకొని నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ జానుకి కూడా ఫోన్ చేసి అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్తూ ఉంటుంది. ఎందుకు మేడం అని జాను అడుగుతూ ఉంటే విశ్వ ఫోన్ దొరికింది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. జై సార్ ఇంట్లో లేరు అని జాను చెప్తూ ఉంటే పర్వాలేదు నేను మా పోలీస్ జీప్ పంపిస్తాను అని లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రవళిక చెప్తూ ఉంటే పర్వాలేదు మేడం నేను మా కార్లోనే వస్తాను అని చెప్పి జాను అంటుంది. ఇక పోలీస్ వాళ్ళు విశ్వ ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తారు. అదే సమయానికి జాను కూడా పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తుంది. రా జాను వెళ్దాం అని చెప్పి పోలీస్ ఆఫీసర్ జానుని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక పోలీస్ ఆఫీసర్ విశ్వకి ఫోన్ చూపించి విశ్వ ఇది నీ ఫోనేనా అని చెప్పి అడుగుతూ ఉంటే నాదే మేడం అని విశ్వ చెప్తూ ఉంటాడు. అయితే ఈ ఫోన్ లాక్ ఓపెన్ చేయి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్పడంతో విశ్వ ఫోన్ లాక్ ఓపెన్ చేస్తాడు. చూడండి మేడం, జానుతో నేను చేసిన చాట్ చూడండి అని చెప్పి విశ్వ తన ఫోన్ని పోలీస్ ఆఫీసర్కి ఇస్తూ ఉంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ ఫోన్ చూసి షాక్ అవుతుంది. మేడం ఆ ఫోన్లో ఏముంది, ఇలా ఇవ్వండి అని చెప్పి జాను కూడా విశ్వ చాట్ చూసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.